ఈ మధ్య బాలకృష్ణ గారికి మంత్రి పదవి కావాలని చెప్పేసి డిమాండ్ ఒకటి బాగా తెలుగుదేశం పార్టీలో పెరిగిపోతుంది. బాలకృష్ణ గారికి ఇప్పుడు మంత్రి పదవి కావాలి అనడం వెనుక మతలబేంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మంత్రి, డిప్యూటీ సీఎం, ప్రత్యేక హెలికాప్టర్లలో తిరుగుతున్నాడు, అంగరంగ వైభవంగా ఎంజాయ్ చేస్తున్నాడు. Weekly four days Hyderabad, two days A P, one day అటు ఇటు తిరగడానికి స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు, బాగా పవన్ కళ్యాణ్ గారు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరుకి వెళ్ళాలన్నా స్పెషల్ ఫ్లైటు, ఆంధ్రప్రదేశ్ నుంచి చెన్నై వెళ్ళాలన్నా చెన్నై వెళ్ళాలన్నా స్పెషల్ ఫ్లైటు, అంతా కూడా ప్రభుత్వానికి సంబంధించిన స్పెషల్ ఫ్లైట్లే. ఎందుకంటే ఆయన ఎంతైనా మినిస్టరు, అదేవిధంగా డిప్యూటీ సీఎం కదా, కాబట్టి మొత్తం కూడా ప్రభుత్వమే భరిస్తుంది. వీటన్నిటిని బాగా అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఉన్నారు బాలకృష్ణ గారి అభిమానులు. ఏంది పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఈ విధంగా ఎంజాయ్ చేస్తుంటే మా బాలకృష్ణ గారు మా బాలకృష్ణ గారు ఎందుకు అనుభవించకూడదు అన్న డిమాండ్ కూడా ఏర్పడినట్టుగా తెలుస్తుంది. అందుకే బాలకృష్ణ గారికి మంత్రి పదవి తెలుగుదేశం పార్టీలో డిమాండ్ బీభత్సంగా పెరిగిపోతుంది. మీకు బాలకృష్ణ గారికి మంత్రి మంత్రి పదవి అంటే ఇంకోటి కూడా గుర్తు రావాలి, నాగబాబు గారికి మంత్రి పదవి. నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వకుండా ఉండడానికి ఈ గేమ్ మొదలుపెట్టారా అన్న క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి. జనవరిలో నాగబాబు గారికి మంత్రి పదవి అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. మరలా మార్చిలో ఎమ్మెల్సీ చేశాక మంత్రి పదవి అని చెప్పేసి మాట్లాడారు. ఇంతవరకు నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వలేదు. లేకపోతే నాగబాబు గారికి బాలయ్య గారికి ఒకేసారిగా మంత్రి పదవులు ఏమైనా ఇచ్చేస్తారా? ఇద్దరికీ ఇచ్చేస్తే సరిపోతుంది కదా, కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి సోషల్ మీడియాలో బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. ఇదొక పాయింట్ అయితే, రెండో పాయింట్ మన ఏబిఎన్ రాధాకృష్ణ. వీళ్ళ వార్తలు చూస్తే ఒకసారి నవ్వాలో ఏడవాలో అర్థమైందిరా పోయేదిరా, భలే మాట్లాడుతుంటారు, భలే కామెడీగా మాట్లాడతారు, ప్రజలంతా కూడా నవ్వుకుంటున్నారు. అది వీళ్ళు మర్చిపోతున్నారు. వీళ్ళ ఛానల్ ప్రజల కోసం పనిచేస్తుందా లేదా ప్రజలకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి పనిచేస్తుందా అన్నది కూడా ఆలోచన చేయట్లే. ఎందుకు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఏబిఎన్ రాధాకృష్ణ వాళ్ళ ఛానల్లో వైసీపీకి షాక్, వైసీపీకి షాక్, వైసీపీకి ఇంకో కీలక నేత రాజీనామా, ఇంకో కీలక నేత రాజీనామా అని చెప్పేసి రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి వార్త బీభత్సంగా రా రాస్తుంది, చూపిస్తూ చూపిస్తుంది, గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఇంతకీ ఎవరబ్బా వైసీపీలో కీలక నేత?
ఏ సజ్జల రామకృష్ణారెడ్డి, లేకపోతే ఏ వైవి సుబ్బారెడ్డి, ఇలా పెద్ద పెద్ద పేర్లన్నీ కూడా అనుకుంటా ఉంటాయి. కీలక నేతలు అంటే కీలక నేతలు అంటే వాళ్ళే కదా. ఇంకా వైసీపీలో కీలక నేతలు వాళ్ళే. మే మా థాట్స్ అంతా కూడా అలానే వెళ్ళాయి. ఓకే, పెద్ద పెద్ద ఎవరో పెద్ద తలకాయ మళ్ళీ జంప్ అవడానికి సిద్ధమవుతున్నట్టుగా ఉంది అని చెప్పేసి అనుకున్నాం. ఎవరబ్బా అంత పెద్ద నేత, ఇప్పుడెందుకు ఈ కీలక నేత ఎక్కడికి వెళ్తున్నాడు, ఏ పార్టీలోకి వెళ్తున్నాడు, ఈ కీలక నేత ఎవరో అనేసి అనుకొని ఆ వార్త చదివితే, పూర్తిగా చదివితే నిజంగా వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బే అనిపించింది. ఈ దెబ్బతో వైసీపీ మటాష్ అనుకున్నాం. ఇంతకే ఎవరు ఆ కీలక నేత అంటే ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలం వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షురాలు రమణకుమారి రాజీనామా అంట. వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షురాలు రమణకుమారి రాజీనామా అంట. ఇంకా వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఏమవుతుందో అని చెప్పేసి రాధాకృష్ణకి పాపం బెంగ పట్టుకున్నట్టుగా ఉంది. ఏమయ్యా రాధాకృష్ణ, ఇలాంటి రాతలు రాసి ఇలాంటి వాటివి చూపించి ఎందుకు జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తావు చెప్పు, సిగ్గుండాలా కొంచెం అనేసి. వైసీపీకి అంట వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షురాలంట, కీలక నేత అంట, ఆమె రాజీనామా చేసిందంట, వైసీపీకి షాక్ అంట. మీ దుంపలు దగ్గర సరిపోయారు మీరు.